హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. స్టోరీస్ అన్నీ రెగ్యులర్గానే వస్తున్నాయండి. నోటిఫికేషన్ రాకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ యాక్టివ్ చేసుకోండి. మీకు ఈ స్టోరీ కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మీ లైక్స్, కామెంట్స్, సబ్స్క్రిప్షన్, షేర్స్ ఇవన్నీ చాలా ముఖ్యమండి. మర్చిపోకుండా చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి కంటెంట్తో వస్తాను మీ ఉత్సాహం చూపిస్తే. ఫిఫ్టీ పార్ట్స్ పూర్తి చేసుకుందాం. ఇక మన టార్గెట్ టెన్ కే సబ్స్క్రైబర్స్ అండి. నేను దానికోసం ఎదురు చూస్తున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. ఇక కథలోకి వెళ్ళిపోదామండి. Priyasakhi part fifty one. Gagan డాక్టర్తో మాట్లాడుతున్నాడు. ధరణికి ఎటువంటి సమస్య లేదు అని చెప్పింది ఆవిడ. అతడు ఫోన్ కాల్ కట్ చేసి గదిలోకి వచ్చాడు. బాల్కనీ డోర్స్ వేస్తున్న శబ్దం రావడంతో ఏడుపు ఆపేసిందామె. గట్టిగా కళ్ళు మూసుకుని పడుకుంది. ఆమె పడుకుందేమో అనుకున్నాడతను. ఆమె వైపుకు వెళ్ళి బెడ్ రెస్ట్కి ఆనుకుని కూర్చున్నాడు. ఆమె తల మీద చెయ్యి వేసి నిమురుతూ ఏదో ఆలోచిస్తున్నాడు. అప్రయత్నంగా ఆమె వైపు చూసిన అతడికి ఆమె కన్నీళ్లు దిండులోకి ఇంకిపోతూ కనిపించాయి. ఆమె గుండెలు అదురుతున్నాయి. ధరణి! అతడి పిలుపు వినిపించి ఏడుపు బిగబట్టుకుంది. ధరణి, లేచి కూర్చో. ఆమె భుజం దగ్గర పట్టుకుని మెల్లిగా లేపుతుంటే తనే లేచి కూర్చుంది. తల కిందకి దించుకుని కన్నీళ్లు తుడుచుకుంటోంది. ఇలారా! ఆమెను దగ్గరికి తీసుకున్నాడతను. అతని కౌగిలిలో ఒదిగిపోయి కూర్చుంది. ఆమె ముఖం ఏడ్చేడ్చి కందిపోయింది. నీకు కన్నీళ్లు వస్తున్నాయి, నా గుండెల్లోంచి రక్తం చిందుతోంది నువ్వేడుస్తుంటే అని అతడు చెప్తుంటే అతడి మెడ చుట్టూ మరొక చెయ్యి వేసి అతని హృదయంలో పూర్తిగా తలదాచుకుంది. అయిపోయింది ఎలాగో అయిపోయింది. నువ్విలా ఎడతెరిపి లేకుండా ఏడుస్తూనే ఉంటావా? వీక్ అయిపోయావు. ఇప్పటికే నీకు విషయం తెలుసా? డాక్టర్ చెప్పారు, బేబీని క్యారీ చేసే కెపాసిటీ లేదు నీకు. కాబట్టి ముందు ముందు అయినా ఇబ్బంది అట. కాబట్టి ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి. అప్పుడు ఇంకేం ఇబ్బంది ఉండదు అన్నారు. అతడు ఆమె గడ్డం పట్టి తల పైకి ఎత్తి ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు. ఎర్రగా మారిన కళ్ళ నిండా నీళ్లు నిండుకుని ఉన్నాయి. నా మూలంగానే ఇదంతా జరిగింది. నేను కాపాడుకోలేకపోయాను. నన్ను క్షమిస్తారా? ఆమె వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ అడిగింది. నాకు నువ్వే ముఖ్యం, గాద్గదికమైన స్వరంతో అన్నాడతను. మనం మనం పేరెంట్స్ అవ్వబోతున్నామని మీతో చెప్పి మీ కళ్ళలో కళ్ళలో సంతోషం, ఆమె ఏడుస్తూనే చెప్తోంది. ఆమెను సముదాయించే ప్రయత్నం చేస్తున్నాడతను. అతనికి ఎలాగో ఉంది. నిజానికి పిచ్చి పట్టినట్టుగా ఉంది.
ఏర్పడి ఏర్పడని ఫీటస్ కరిగిపోవడం ఆ ఊహే భరించలేనట్టున్నాడతను. కానీ ఆమెలా ఏడ్చి భారం దించుకోగలడా? సరే ఇక ఏడవకు. అయినా నువ్వేం చేశావని క్షమించాలి? ఇందులో నీ తెప్పే మాత్రం లేదు. ఎన్నో రకాలుగా అతడు సర్ది చెప్తూనే ఉన్నాడు ఆమెకి. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, మీతో ఫోన్ మాట్లాడాక నాకు నాకు ఆమె మళ్ళీ ఏడ్చింది. ష్, కామ్ డౌన్. కళ్ళు తుడుచుకుని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది. బాగా నొప్పొచ్చింది, భయం వేసింది. అత్తయ్యకి చెప్పాలి అనుకునే లోపే ఇక చెప్పలేక చేతుల్లో ముఖం దాచుకుంది ధరణి. మరో అరగంట తర్వాత అలిసి నిద్రలోకి జారుకుంది. ఆమెను కాచుకు కూర్చున్నాడు అతను. అతడి కంటి మీద కునుకు చేరలేదు. కళ్ళు మూస్తే ఆమె హృదయ విదారకంగా ఏడుస్తున్నట్టే కనబడుతోంది. అతడు వదిలేస్తే ఏమైనా చేసుకుంటుందేమో అనే భయం కూడా కలుగుతోంది ఆమెకు. ఆమెను చూస్తుంటే అతనికి. My God, అలాంటి ఆలోచన ఆమెకి రానందుకు అతనికి కాస్త రిలీఫ్గా ఉంది. ఇంతకు ముందులా కలకల్లాడిపోయే ఆ ఇల్లు ఎలాగో ఉంది. ఎప్పుడో నిదానంగా లేచి హాల్లోకి వచ్చింది వీక్ష. ఆమెకి లోలోపల తెలియని దిగులు, అదెందుకో ఆమెకే తెలియట్లేదు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి టిఫిన్ చేసింది. అక్కడి నుంచి మాలవిక గదిలోకి వచ్చింది. బామ్మ మాలవిక దిగులుగా కూర్చుని కనిపించారు. గుడ్ మార్నింగ్ అమ్మా. గుడ్ మార్నింగ్ అత్త, చిరునవ్వుతో ఇద్దరినీ పలకరించింది వీక్ష. ఇద్దరూ నవ్వాలని ప్రయత్నం చేశారు, కానీ ఎందుకో నవ్వలేకపోయారు. ఇప్పుడే లేచావే అని అడిగింది మాలవిక. అవును, తినేసి వస్తున్నాను. ఏమైంది ఇద్దరూ అలా ఉన్నారు అంది. ఎప్పుడూ గంభీరంగా ఉండే వీక్ష ముఖంలో ఏదో ప్రశాంతత వాళ్లకు కనబడుతోంది. ఏమీ లేదు. ఇంతకీ మీ కోడలెక్కడత్తా? గదిలో ఉందా? ఏమీ తెలియని వీక్ష అడిగింది. అవును అంది మాలవిక. చిన్ని ప్రాణం పోయినందుకు విపరీతమైన బాధలో ఉన్నారు వాళ్ళు. సరే, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి వస్తాను. వీక్ష మాటలకి బామ్మ షాక్ అయింది. కనీసం ధరణి పేరు ఎత్తినా ఒప్పుకొని వీక్ష మాట్లాడి వస్తాను అనడం ఆమెకి ఆశ్చర్యం కాక మరేమిటి? వీక్షు వీక్ష చేతిని పట్టుకోగా ఏంటి అన్నట్టు తల తిప్పి చూసింది. గగన్ ఉన్నాడు అంది బామ్మ. ఉంటే ఏమైంది? ఆయన గారి వైఫ్తో మాట్లాడితే ఏమైందంట? ముఖమంతా ఎలాగో పెట్టుకుని అడిగింది వీక్ష. తనకి ఒంట్లో బాగాలేదు, రెస్ట్ తీసుకుంటోంది అని బామ్మ చెప్పగా బామ్మ పక్కన చతికిల పడింది. అవునా, ఏమైంది? వీక్ష మాటల్లో కన్సర్న్ ఉట్టిపడుతోంది. వీక్ష ప్రవర్తన చూస్తుంటే వాళ్ళిద్దరికీ ఎంతో ఆశ్చర్యంగా తోస్తోంది. వీక్షు, నువ్వేనటే? బామ్మ అదే ఆశ్చర్యంతో అడిగింది.
కళ్ళజోడు పెట్టుకున్నావు కదా, తెలియట్లేదా? చిరాగ్గా అడిగింది వీక్ష. నీ దుడుకుతనం నుంచి నెమ్మదితనం కనిపిస్తోందే, ఆ మాత్రం నాకు అనుమానం రావడంతో తప్పులేదులే అంది బామ్మ. ఇంకేం మాట్లాడలేదు వీక్ష. నిజంగా తన ప్రవర్తన మారిపోయిందా? సర్లే, నేను సాయంత్రం వెళ్ళిపోవాలి. ఎక్కడికి? ఎక్కడికి ఏంటి, మా ఇంటికి. ఇంట్లో మీ అమ్మా నాన్న లేరు అంది బామ్మ. లేరా? ఎక్కడికి వెళ్ళారు? ముగ్గురు ఏదో టూర్కి వెళ్ళారు, తెలీదా నీకు అని అడిగింది బామ్మ. వాళ్ళు నాతో చెప్పలేదు, పళ్ళు నూరుకుంది వీక్ష. వాళ్ళ తప్పేముందిలే, ఎప్పుడైనా వాళ్ళతో ఎక్కడికైనా కలిసి వెళ్తేగా నువ్వు. బామ్మ మూతి తిప్పింది. వెనకేసుకుని రావడానికి ముందుంటావే అంది వీక్ష ముఖం చిట్లించేస్తూ. మాలవిక ఏదో ఆలోచనలో ఉండడం గమనించింది. ఈ గదిలోనే బోర్ కొట్టట్లేదా మీకు? హాల్లో కూర్చుందాం రండి అంది వీక్ష. ఇద్దరూ బయటికి వచ్చేశారు. గగన్ కిందకి వచ్చాడా? మాలవిక పనావిడని అడుగుతోంది. లేదమ్మా, రాలేదు. కాఫీ తీసుకెళ్ళి ఇవ్వమంటారా? ఆవిడ అడుగుతోంది. ఇప్పుడు వద్దు, నేను తర్వాత కల్పిస్తాను అంది మాలవిక. గగన్ తన కాఫీ ధరణి చేతి కాఫీ తప్ప ఎవరు కలిపినా తీసుకోడు. ఒక జ్యూస్ రెడీ చేయి పనావిడతో చెప్పింది మాలవిక. మాలవికని మధ్యాహ్నం భోజనానికి కావాల్సిందేదో అడుగుతుంటే అక్కడే ఉంది. ఇంతకీ మీ కోడలికి ఏమైందమ్మమ్మ? వీక్ష దాదాపు కిందకొచ్చి గంట అవుతుంటే అందుకే అడిగింది. నా కోడలేంటే మాలాకి కోడలు అని చెప్పింది బామ్మ. అబ్బా అదేలా అమ్మమ్మ? వీక్షతో చెప్పాలా వద్దా అర్థం కాలేదు బామ్మకి. కానీ ధరణి పట్ల కోపంగా ప్రవర్తించడం బామ్మ గమనించింది. ఇప్పుడేమైనా అలాగే బిహేవ్ చేస్తుందని కాస్త కంగారు పడింది. నాకు కూడా తెలియదు, నువ్వు ఆ పిల్ల మీద గొడవ వేసుకోపో. ఆ పిల్లది ఏం తప్పు లేదు, కన్నా ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, అర్థమవుతుందా అంది బామ్మ గంభీరంగా. అయినా నేను ఆ అమ్మాయిని ఏమన్నాను? వీక్ష ముఖం చిన్నబుచ్చుకుంది. నువ్వేమనకపోయినా నీ చూపులే చెబుతాయే అని బామ్మ అంటుంటే, తెలిసి తెలియక కోప్పడ్డాను కానీ ఇప్పుడు నాకన్నీ తెలుసులే వీక్ష చెబుతుంటే మెట్ల మీద నుంచి శబ్దం వినిపించగానే తలలు తిప్పి చూశారు. గగన్ కిందకి వస్తూ కనిపించాడు. ఎప్పుడు అతడి ముఖంలో కనిపించే వెలుగు ధీమా కనిపించట్లేదు వీక్షకి. ఏదో కోల్పోయిన వాడిలా కనిపించాడు. గగన్కి ఎదురు వెళ్ళింది మాలవిక. గగన్తో ఏదో మాట్లాడుతోంది. చెదిరిన అతని జుట్టు సరిచేస్తోంది. గగన్ చెంప మీద చెయ్యి వేసి ఏదో చెప్తోంది మాలవిక. అతడు మౌనంగా ఎటో చూస్తున్నాడు. చురుగ్గా ఉండే అతని చూపులు అంత జాలిగా ఉన్నాయెందుకో ఏమాత్రం అర్థం కాలేదు వీక్షకి. ధరణి ఆరోగ్యం బాగోలేదని అలా ఉన్నాడా? అయినా చిన్న విషయానికి గగన్ ఇంత కంగారు పడుతున్నాడా? అంత ఇష్టమా ధరణి అంటే అతనికి? వీక్ష అలాగే చూస్తోంది.
అప్రయత్నంగా చూసిన అతనికి వీక్ష తన వైపు చూస్తూ కనిపించింది. అతడు ఏమాత్రం పట్టించుకోలేదు. వీక్ష మాత్రం కొన్ని క్షణాలు కళ్ళు ఆర్పకుండా అతన్నే చూస్తోంది. Malavika coffee cup, juice glass ట్రేలో పెట్టి ఇచ్చింది. గగన్ అవి స్వయంగా ట్రే పట్టుకుని పైకి వెళ్ళడం ఇదంతా కొత్తగా వింతగా తోచింది వీక్షకి. ఓయ్ అమ్మమ్మ, నిజం చెప్పవే, ఏమైంది మీ అందరికీ? ఆ అమ్మాయికి ఏమైంది? గగన్ ఎందుకలా ఉన్నాడు? ఆరా తీసింది వీక్ష. వీక్ష అక్కడ ఉన్న సంగతి మర్చిపోయి వాళ్ళ దగ్గరికి వచ్చిన మాలవిక, ఇంకా ఏడుస్తూనే ఉందట అత్తయ్య, సెన్సిటివ్, తట్టుకోలేకపోతుంది బామ్మ వైపు చూస్తూ చెప్పింది మాలవిక. అత్తా ఏమైంది? వీక్ష అడుగుతుంటే ఉలిక్కి పడ్డట్టు చూసింది మాలవిక. వీక్షలో అనుమానం తారాస్థాయిలో ఉంది. మాలవిక ముఖంలో అంత జాలి, బాధ ధరణి పట్ల ఎందుకు? మాలవిక మామూలుగానే గంభీరంగా ఉంటుంది. కానీ ఇలా ఉండడం ఆశ్చర్యం కాక మరేమిటి? వీక్ష పక్కన సోఫాలో కూర్చుంటూ ధరణికి మిస్క్యారేజ్ అయింది అని మాలవిక కంట్లో తిరిగిన నీళ్లతో చెప్పగా వీక్ష కళ్ళు పెద్దవయ్యాయి. ఆమె మనసంతా అదోలా అయిపోయింది. ప్రెగ్నెంట్ అవ్వడం, మిస్క్యారేజ్ అవ్వడం ఒళ్ళు జలధరించింది ఆమెకి. తనకే ఇలా ఉంటే అక్కడ ధరణి పరిస్థితి ఇంకా ఎలా ఉందో ఊహించడానికే సాహసం చేయలేకపోయింది వీక్ష. అన్నీ కోల్పోయినట్టుగా గగన్ ఎందుకు ఉన్నాడో అర్థమైంది ఆమెకి. వాళ్ళిద్దరి బాధ ఎలా ఉంటుందో ఊహించగలదు. ధరణి మీద విపరీతమైన జాలి కలిగింది వీక్షకి. తనంత కోపం చూపించినా తనని ఏ ఒక్క మాట అనలేదు. ఇంటికి వెళ్తే సాదరంగా ఆహ్వానించింది. గగన్ వదిలేయడం మాత్రం జరగదు అని చెప్పింది. గగన్ అంటే ధరణికి ఎంత అపురూపమో ఆ రోజే అర్థమైపోయింది. తన వ్యక్తిత్వానికి విరుద్ధంగా మాట్లాడకుండా వచ్చేసింది. కానీ ధరణి మీద సదాభిప్రాయం మాత్రం ఏర్పడింది. అత్తా, ఎప్పుడు ఎప్పుడు జరిగింది? అసలేం జరిగింది? వీక్ష గొంతు వణికింది. మాలవిక జరిగింది మొత్తం చెప్పింది. వీక్ష గుండెల మీద చెయ్యి వేసుకుంది. ధరణిని చూడాలి, ఓదార్పుగా మాట్లాడాలని అనిపించింది వీక్షకి. కానీ తనకలా మాట్లాడడం ఏమాత్రం రాదు. ఉదయం ఎప్పుడో రెండు ఇడ్లీలు తిన్నది. ఇక నీళ్ళు అనుకోలేదు, ఫుడ్ అనుకోలేదు. మెలకువ వస్తే ఏడుస్తోంది, నిద్రలో కలవరిస్తోంది. ధరణి అలా అవడం అతనికి గుండెను పిండేసినట్టు అవుతుంది. ధరణి ఆమె భుజం తట్టగా మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది. చేతిలో ఉన్న ట్రే వైపు కళ్ళు తిప్పి చూపించాడు. ఆమె మెల్లిగా లేచి కూర్చుంది. ఆమె పక్కన కూర్చుని జ్యూస్ తీసుకో అని అన్నాడు గగన్. అతడు చెప్పినట్టుగా ఆ గ్లాస్ అందుకుని ఒక సిప్ వేసింది ధరణి. అతడు కాఫీ తాగుతున్నాడు. ఏవండి? చాలా మెల్లిగా వచ్చింది ఆమె స్వరం. ఏంటి అన్నట్టు చూశాడు ఆమె వైపు.
ఇవి ఏమిటోలాగా ఉన్నాయి. అసలు తాగాలి అనిపించలేదండి. ఒక గుటక వేస్తుంటేనే కక్కు వచ్చినట్టు అనిపిస్తోంది. ఆమె లోగొంతుతో దీనంగా చెబుతుంటే, పోనీ కాఫీ తాగుతావా? మామ్ పెట్టింది అంటూ ఆమె సమాధానం కోసం ఆమె వైపు చూశాడతను. అలాగే అన్నట్టు తల ఊపింది. జాగ్రత్తగా ఆమె చేతిలో కప్ పెట్టాడు. అతడు జ్యూస్ గ్లాస్ అందుకున్నాడు. ఆమెనే చూస్తున్నాడు. ఒక గుటక వేయగానే చాలా రిలీఫ్గా అనిపించింది ధరణికి. ఓకేనా అని అడగ్గా తాగగలను అన్నట్టు తల ఊపింది ధరణి. అతడు జ్యూస్ తాగేసి పక్కన పెట్టాడు. ఆమె కాఫీ తాగే వరకు వేచి చూసి ఆమె కప్పు తీసి ట్రే పక్కన పెట్టేశాడు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆమె అరచేతికి వెనక భాగంలో ఇంజెక్షన్ వేసిన గుర్తులు కనిపించాయి. అతడి మనసు చివుక్కుమంది. స్టమక్ పెయిన్ లాంటిదేమైనా ఉందా? ఆమె వైపు చూస్తూ అడిగాడు. లేదు, నీరసంగా అనిపిస్తోంది. ఆమె అతడి వైపు చూడలేదు. పెనవేసుకున్న వారి చేతుల వైపు చూస్తోంది. తను వెళ్ళకపోతే అలా జరిగేది కాదేమో ఎక్కడో అనిపిస్తోంది. అతడు ఉన్నా జరిగేది జరగకపోదని మళ్ళీ అనిపిస్తోంది. కిందకి వెళ్దామా? ఆమె వైపు చూశాడు. అతని వైపు చూడలేదు. అడ్డంగా తల ఊపింది. అందరికీ తన ముఖం చూపించలేకపోతోంది. తప్పంతా తనదే అన్నట్టు గది లోపలే ఉండిపోతోంది. అందరూ ఎంత ఆశపడ్డారు తమ ఇంటికి వారసుడో వారసురాలో రాబోతున్నందుకు. అందరి ఆశలు అడియాసలైపోయాయి. గబుక్కున నీళ్లు తిరుగుతుంటే బలవంతంగా ఆపుకుంది. అందరూ హాల్లోనే ఉన్నారు. కాస్త రిలీఫ్గా ఉంటుంది. అతడు సర్ది చెప్పే ప్రయత్నం చేశాడు. ఈసారి కూడా అతని వైపు చూడకుండానే రాలేను అన్నట్టు అడ్డంగా తల ఊపింది. దించిన ఆమె తలని గడ్డం పట్టి పైకి ఎత్తాడు. ఆమె కళ్ళల్లో నీళ్లు నిండుకుని ఉన్నాయి. జరిగిపోయిన దానిని ఎవరూ మార్చలేము. నువ్వు ఇలా ఏడ్చి ఏడ్చి ఆరోగ్యం మీదకు తెచ్చుకుంటే నాకేమాత్రం నచ్చదు గంభీరంగా చెప్పాడతను. నేను బాగానే ఉన్నాను మెల్లిగా పలికింది. నువ్వెలా ఉన్నావో నాకు అర్థమవుతోంది. అతను చురుగ్గా చూశాడు. నాకు రావాలని లేదండి. ఒంటరిగా ఉండాలనిపిస్తోంది. అతడి గుండెల మీద తల ఆనించింది ధరణి. ఆమె చూపులు మాటలు ఎలాగో ఉన్నాయి. సర్వం కోల్పోయినట్టున్నాయి. సరే, కాసేపు బాల్కనీలో అయినా కూర్చుంటావా? అతడు మళ్ళీ అడిగాడు. కనీసం తనని ఒక్క మాట కూడా అడగలేదు. నా బిడ్డని నిర్లక్ష్యం చేశావా అని అడగలేదు. పైపెచ్చు తనని అంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. ప్రతి క్షణం తన గురించే ఆలోచిస్తున్నాడు. అతడికి బాధ ఉండకుండా ఎందుకు ఉంటుంది? కానీ తన కోసం ఆ బాధని లోలోపలే దాచేసుకుంటున్నాడు. తన కోసం కాకపోయినా అతని కోసమైనా తను మామూలుగా ఉండాలి. అతడు చెప్పినట్టుగా ఆమె మెల్లిగా నడిచి బాల్కనీలోకి వెళ్ళింది.
ఒంటరిగా గదిలో కూర్చున్నాడు సృజన్. కనీసం లైట్ కూడా వేసుకోలేదు. వెనక్కి వాలి కూర్చున్నాడు కుర్చీలో. కొడుకుని ఉదయం నుంచి గమనిస్తున్న ధనంజయ్ వెళ్ళాడు. ధరణి ఎలా ఉందో, ఎందుకు రావట్లేదో, వస్తాను అని చెప్పింది. అసలు ఎందుకు రావట్లేదు? ఆ విషయాన్ని అడగడానికి కొది కొడుకు గదికి వరకు వెళ్ళాడు ధనంజయ్. సృజన్! తండ్రి పిలుపుకి కళ్ళ మీద అడ్డుపెట్టుకున్న చేతిని తీశాడు. తండ్రి వైపు చూసి చూడనట్టు ఎటో చూపులు నిలిపాడు. ఏమైంది? ఎందుకలా ఉన్నావు? ఏమీ లేదు ముక్తసరిగా జవాబు ఇచ్చాడు. ధరణి ఎలా ఉంది? అడిగాడు ధనంజయ్. అలా అడగడానికి కొంచెమైనా జ్ఞానం ఉండాలి. ఇన్ని రోజులు తండ్రికి ఇచ్చిన గౌరవం ఆ రోజు ఇవ్వలేకపోయాడు. సృజన్ అన్నాడు దెబ్బతిన్నట్టుగా చూస్తూ. తమరు చేసిన ఘనకార్యం ధరణి ప్రాణాలే ప్రమాదంలో పడిపోయాయి. పెళ్లి చేసుకున్నారు, బిడ్డని కన్నారు, వాళ్ళ అమ్మానాన్న వాళ్ళని వదిలేశారు. మళ్ళీ ధరణిని ఉద్ధరిస్తున్నట్టు ఆస్తి ధరణి పేరు మీద రాశారు. మీ అన్న కొడుకు ఏమో ధరణి మీద పగ పెంచుకొని చంపడానికి చూస్తున్నాడు. ఛ! విసుగ్గా అన్నాడు సృజన్. రోహన్ రోహనా? నమ్మలేనట్టు చూశాడు ధనంజయ్. మీకు పాపం అనిపించడం లేదా? కనీసం మీ మనస్సాక్షికైనా తెలుస్తుందా? అమ్మతో చెప్పి ధరణిని మన ఇంటికి తీసుకొస్తే ఎంత బావుండేది. మమ్మీ వదిలేసిపోతుందని భయమా? ఏమనుకోవాలి మిమ్మల్ని? తను తన కుటుంబంతో బాగానే ఉన్నా మళ్ళీ తన గురించి బయటికి ఎందుకు తెలిసేలా చేశారు? ఈ రోహన్ ఎప్పుడు ధరణికి ఏ ప్రమాదం తలపెడతాడో అని భయంగా ఉంది. సృజన్ చెప్పుకుపోతున్నాడు. సృజన్ మాట్లాడే ఒక్కొక్క మాట సమాధానం లేదు ధనంజయ్ దగ్గర. మౌనంగా నిలబడి ఉన్నాడు. నేను ఈరోజు ప్రకాష్ అంకుల్ వాళ్ళింటికి వెళ్ళాను. సృజన్ చెప్పగానే ఉలిక్కిపడ్డట్టు చూశాడు ధనంజయ్. నీ కొడుకు నేను అని తెలిస్తే బహుశా ఇంట్లోకి రానిచ్చేవాళ్ళు కాదేమో. ప్రకాష్ అంకుల్ ఇంట్లో లేరు. గగన్కి నా గురించి తెలుసు. కానీ ధరణికి అన్నయ్య అనే బంధంతో తను ఒప్పుకుంటున్నాడేమో ఏం మాట్లాడలేదు. మీరు చేసిన పని వల్ల ఎందరి జీవితాలు తలకిందులయ్యాయో చూడండి. ఇప్పుడు మిమ్మల్ని అన్నా ఉపయోగం లేదు. ప్లీజ్ నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి. సృజన్ ముఖం తిప్పేసుకున్నాడు. అక్కడికక్కడే తన ప్రాణాలు పోతే బావుండు అనిపించింది ధనుంజయ్కి. మౌనంగా గదిలో నుండి తన గదిలోకి వచ్చి ఆలోచనల మధ్య నడుం వాల్చాడు. సాయంత్రం అయింది. గదిలోనే ఉంటే ధరణి అలాగే ఇంకా ఒంటరిగా ఫీల్ అయిపోతుందని, ఒంటరిగానే ఉండాలి అని ఆమె కోరుకుంటుంది. అందరిలోకి తీసుకెళ్తే కానీ ఆమె కాస్త కుదుటపడదు అనిపించింది గగన్కి. ధరణి స్నానం చేసి బాత్రూంలో నుండి బయటికి వచ్చింది. ఆమె కాస్త నీరసంగా ఉంది. అంతకు మించి ఇంకేమీ ఇబ్బంది లేదు. ఆమె చీర కట్టులోనే అర్థమవుతుంది ఎంత నీరసంగా ఉందో.
ఆమె బయటకు వచ్చే వరకు అలర్ట్గా ఉన్నాడు గగన్. ఆమె ఓపిగ్గా బయటికి రావడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. ఎలా పడితే అలా చీర కట్టుకుని బెడ్ మీద వాలింది. ఏంటిది? ఓపిక లేకపోతే చెప్పాలి కదా, మమ్మీని పిలిపించి ఉండేవాణ్ణి ఆమె నీరసంగా బెడ్ మీద కూలబడ్డం చూసి అన్నాడు. కాసేపు ఆగి డ్రెస్ వేసుకుంటాను ఆమె తల వంచుకుని చెప్పింది. ఆమెకి కొంచెం మంచినీళ్లు అందించగా తాగింది. అతడే వెళ్ళి కబోర్డ్లో నుండి ఒక నైట్ డ్రెస్ తీసిచ్చాడు. పెళ్ళి అయ్యాక నైట్ డ్రెస్సులు వేయడమే మానేసింది. కాదనలేక అది వేసుకొచ్చింది. అందరి ముందు దాంతో వెళ్ళాలి అంటే తెలియని ఇబ్బంది. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అనుకుని అది వేసుకుంది. ఇప్పుడు ఎలా ఉంది? ఆమె చెంప మీద చెయ్యి వేసి అడిగాడు గగన్. బాగున్నట్టు తల ఊపింది ధరణి. ముందుకు వంగి ఆమె నుదుటి మీద పెదవులు ఆనించాడు. అతడి గుండెల్లో గువ్వపెట్టెలా ఒదిగిపోయింది. ఆమె కనుబొమ్మల మధ్య బొట్టు సరిచేశాడు. అతడి ప్రేమకి కన్నీళ్లు వచ్చాయి ఎందుకో. నవ్వబోయింది కానీ ఆమె వల్ల కాలేదు. కిందకి వెళ్దాం పదా, అందరితో పాటు డిన్నర్ చేద్దాం అన్నాడతను. కంగారుగా చూసింది. ఆమె అనుమతి కోసం చూడకుండా ఆమెను చేతుల్లోకి తీసుకున్నాడు. గట్టిగా అతని మెడ చుట్టూ చేతులు వేసి, ప్లీజ్ అండి, నాకు రావాలని లేదు ఆమె కంగారు పడిపోతుంటే అతడు అవి ఏమీ పట్టించుకోలేదు. అయ్యయ్యో, ఈ డ్రెస్ కూడా చూడండి ఎలా ఉందో, నాకు అందరి ముందు ఇలా సిగ్గుగా ఉంటుంది, ప్లీజ్ అండి వదలండి బ్రతిమాలుతోంది ధరణి. తనని కాదన్నట్టు ముందుకు నడుస్తున్నాడు ఆమెతో పాటు అతను. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోవద్దు. మరో కథతో మీ ముందుకు వచ్చేసాను. Thank you very much friends. Tata.